మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
Proddatur పట్టణ ప్రజలారా, మన ఊరి ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారి యొక్క నిజాయితీ ఏ పాటిదో ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా. రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది ఒక విషయం, విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఆ విషయం ఏమిటంటే, one town C I Sriram circle ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీరామ్ కరెక్ట్గా ముప్పై ఆరు ముప్పై ఏడు రోజుల కల్లా బదిలీ, ఒక నెల తిరగతలకే బదిలీ చేయించినాడు. ఈయనకంటే ముందు ఆ స్టేషన్లో తిమ్మారెడ్డి అనే ఒక సిఐ ఉన్నాడు, తిమ్మారెడ్డి గారు, ఆయన్ను బదిలీ చేసినాడు. ఆయన్ను బదిలీ చేసేదానికి కారణం ఏమంటే, తిమ్మారెడ్డి అనే ఒక సిఐ గారు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడని చెప్పి ఆయన్ను ట్రాన్స్ఫర్ చేయించినాడు. పెద్ద పెద్దగా మాట్లాడినాడు అప్పుడు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రెస్ ముందుకు వచ్చి చాలా చాలా అన్నా హజారేలాగా మాట్లాడినాడు, భారతీయులాగా మాట్లాడినాడు, చాలా శుద్ధపూస మాటలని చెప్పినాడు. ఆయన జనరల్గా ఆయనకు అలవాటే అది, చాలా శుద్ధపూస మాటలు చెప్పేది, నీతి నీతిపరమైన మాటలు చెప్పేది. ఏమైనా మాట్లాడితే సోల్జర్స్ అంటాడు, మిలిటరీ అంటాడు, హిమాలయ పర్వతాలు అంటాడు. మళ్ళీ ప్రొద్దుటూరుకు వచ్చి సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి వెంకటేశ్వర స్వామి పటం పెట్టి ప్రమాణం చేయండి, లంచం తీసుకోవద్దని చెప్తాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి లంచం తీసుకోవద్దని ఉద్యోగస్తులను ప్రమాణం చేయంటాడు. తిమ్మారెడ్డి బదిలీ అయిన తర్వాత మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళు అందరూ లంచగొండులు, అంతా అవినీతి పరులే, వీళ్ళందరినీ మార్చండి అని చెప్పి మాట్లాడినాడు. అసెంబ్లీలో పోయి మాట్లాడినాడు మళ్ళా ఈ పెద్ద మనిషి, ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళంతా తప్పుడు మనుషులు, అధికారులు, లంచగొండులు, డిఎస్పి చాలా బాధ్యత రాహిత్యంగా నిర్లక్ష్యంగా ఉంది, వీళ్ళందరినీ మార్చాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినాడు.
డిఐజీ ప్రవీణ్ కుమార్ గారిని కూడా టార్గెట్ చేసి మాట్లాడినాడు ఈ బంగారంగడి వ్యాపారస్తుని విషయంలో. ఇవన్నీ జరిగిన తర్వాత సరేలేబ్బా మన అధికార పార్టీ మన ఎమ్మెల్యే కదా బాధపడుతున్నాడు అని చెప్పి అందరినీ మార్చేసినారు. ప్రొద్దుటూరులో ముగ్గురు సీఏలు ఒకటేసారి మార్చినారు. ఆ మార్చిన క్రమంలో టూ టౌన్కు విశ్వనాథ్ అనుకుంటా, త్రీ టౌన్కు రామాంజనేయుడు అనే ఒక ఆయన, వన్ టౌన్కు శ్రీరామ్, ముగ్గురిని ఒకటేసారి వేసినారు. రేపు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చే మనం గెలిచలేము అని చెప్పుకున్నారు. ఈ సీఐ ఉంటే నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు జరుపుతాడు, ప్రజాస్వామ్య ప్రకారం ఎన్నికలు జరిపితే మన పార్టీకి చెడపేరుంది, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. దురదృష్టవశాత్తు వన్ టౌన్ పరిధిలోనే ఎక్కువ మున్సిపల్ స్థానాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటే ఇమ్మీడియట్గా మారుస్తామని చెప్పినాడు. లియేజీ దగ్గరికి పోయినాడు అబ్బా కొడుకులు ఇద్దరు ఒక ఇరవై రోజుల కిందట. ఇది మీకు ఎవరికి తెలియదు. ఎప్పుడైతే జార్జి క్లబ్ మీద దాడు చేసి పోలీసు వాళ్ళు మూత వేయించినారో అప్పుడు వరదరాడికి, వరదరాడి కుమారుని కొండారెడ్డికి అర్థమైంది, పోలీసు వాళ్ళు నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు మా నాయన మాట్లాడిన మాటల వల్ల అని చెప్పి కాళ్ళ బేరానికి అబ్బా కొడుకులు కలిసి ఇరవై రోజుల కిందట డిఐజీని కలిసినారు. నేను చెప్పేది అబద్ధమైతే వాళ్ళు స్టేట్మెంట్ ఇమ్మను, పోలీసు కలిసలేదేమో. కాళ్ళబేరానికి అసెంబ్లీలో మాత్రం బీరాలు వీకినాడు. ఇరవై రోజుల తర్వాత కాళ్ళబేరానికి పోయి చెప్పుకున్నాడు. ఏమని? వంటౌన్లో ఉండే సిఐ శ్రీరామును మార్చండి స్వామి, మేము ఇబ్బంది పడతాం, రేపు ఎలక్షన్లో గెలిచలేం, మా బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోలేం, మా క్రికెట్ బుక్కీలు వ్యాపారం చేసుకోలేరు, మా మంగతాయి ఆడిపించుకునే వాళ్ళు చేసుకోలేరు, ఇవన్నీ మా వాళ్ళకి కష్టమవుతుంది, మా ఆదాయాలు దెబ్బతింటాయని చెప్పి మొరపెట్టుకుంటే చూద్దాంలే అని చెప్పినాడు ఆయన. ఈయన చూద్దాంలే అని చెప్పినాడని చెప్పి మళ్ళీ లోకేష్ దగ్గరికి పోయి మొరపెట్టుకొని నేను శ్రీరామ్ మంచి ఆఫీసర్ అని చెప్పి ప్రశంసించినా కదా నిజాయితీగా, అది చూపించుకొని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రశంసిస్తున్నాడంటే ఇతను మనవాడా కాదా అని చూపించుకొని మార్చండి అన్నారు. అంటే ఏమి సంకేతం ఇస్తున్నావు ప్రజలకు ఎమ్మెల్యే గారు, ఏమి సందేశం ఇస్తున్నావు? ఆరు బ్రాందీ షాపులకు ఒక బారుకు సంబంధించినటువంటి లంచం రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ప్రతి నెల సీఐకి ఇచ్చేటప్పుడు తీసుకొని పోతే తిరస్కరించినందుక, నిష్పక్షపాతంగా నిజాయితీగా పనిచేసినందుక? మరి ఇంక నిష్పక్షపాతంగా నిజాయితీగా లంచం తీసుకోకుండా సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే ట్రాన్స్ఫర్ చేయించేటప్పుడు మరి ఇంక సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి నువ్వు ఎందుకు ప్రమాణం చేయమన్నావు లంచం తీసుకోకుండా? నువ్వు లంచమే తీసుకోకుండా ఉద్యోగం చేయని ప్రమాణం చేయించిన మాటే నిజం కదా. మరొకప్పుడు ఇతను లంచం తీసుకోలే కదా. హిమాలయ పర్వతాల్లో ఉండి గస్తీ కాస్తున్నారు దేశానికి అని చెప్పి నువ్వు చెప్పినప్పుడు ఈడ ప్రొద్దుటూరులో గస్తీ కాస్తున్నాడు కదా, మరి ఇతను ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించినావు? దానికి ఒకటే కారణం, దానికి ఒకటే కారణం, ఏ ఆఫీసర్ అయినా ఇక్కడికి వచ్చిన వాడు మీ అధికారానికి తల ఒగ్గి పని చేయాలా, మీరు చెప్పినట్టు డూడు బసవన్నని తల ఊపాలా, మీ అసాంఘిక కార్యకలాపాలకు, మీ మనుషుల యొక్క అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగపడాలా, మీ ఆదాయ వనరులకు ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఉపయోగపడాలా. తిమ్మారెడ్డిని ట్రాన్స్ఫర్ చేసినది చట్టాన్ని తన చేతిలోకి తీసుకున్నాడని చేసినావు. శ్రీరామును బదిలీ చేసినది చట్టాన్ని తెచ్చి నీ కాళ్ళకాడ పెట్టలేదని ట్రాన్స్ఫర్ చేసినావు. నేను పోలీస్ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నబ్బా మీ అందరికీ, మాకు తెలిసిన పౌరులు అనుకునే విధానం ప్రకారం వినయపూర్వకంగానే విజ్ఞప్తి చేస్తానా స్వామి మీకు నేను, మీరేం బాధపడాల్సిన అవసరం లే. ఏ పోలీస్ అధికారైనా కానీ అధికారానికి తల వగ్గి పనిచేస్తే, అధికార పార్టీ ఎమ్మెల్యేలకు తల వగ్గి పనిచేస్తే చట్టవిరుద్ధంగా మీరు గుమస్తా అవుతారు, పోలీస్ కారు. అదే అధికారానికి తల ఒగ్గకుండా చట్టానికి తల ఒగ్గి నిజాయితీగా పనిచేస్తే వాడు పోలీస్ అవుతాడు. పోలీస్కైతే సెల్యూట్ చేస్తారు పౌరులు, గుమస్తాకైతే సెల్యూట్ చేయరు పోలీస్ అధికారులారా, చెయ్యరు. నేనైతే చెయ్యను. నేను పోలీసుకైతే మాత్రం సెల్యూట్, చాలా గౌరవిస్తా. నిజాయితీగా పనిచేసే ఏ సిఐని నేను ట్రాన్స్ఫర్ చేయలే. ఒక పోలీసు వారిని ట్రాన్స్ఫర్ చేస్తావు, నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్ను, ఏమవుతుందబ్బా నాకు తెలియక అడుగుతా. ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేసినటువంటి శ్రీరామ్ అనే ఒక పోలీస్ అధికారిని నువ్వు ట్రాన్స్ఫర్ చేపిస్తే వేరే ఊరికి పోతే ఆ సిఐ ఏమన్నా, ఆ పోలీస్ ఏమన్నా పోస్ట్ మ్యాన్ అవుతాడా? పోస్ట్ మ్యాన్ కాడు. నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్ ఈ ఊర్లో కాదని వేరే ఊరికి పోయినా వాడు పోలీసే ఆడకూడా. యా స్టేషన్లో నుంచి బదిలీ అయినా ఆ ఊర్లో అతనికి నీరాజనాలే పలుకుతారు, గౌరవిస్తారు. నేను అడిగే ప్రశ్న ఒకటే ఆయన్ను, నీవు లంచం తీసుకోకూడదని చెప్పి కంప్లైంట్ చేసినప్పుడు, లంచం తీసుకోకుండా ప్రభుత్వ ఉద్యోగి పని చేయాలని చెప్పి నువ్వు పటాల మీద ప్రమాణం చేయించినప్పుడు, ఈ అధికారి లంచం తీసుకోకుండా పని చేస్తా అంటే ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించినావు? ఈ పోలీస్ అధికారి శ్రీరామ్ అనే వ్యక్తి నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే ఎందుకు నువ్వు ముప్పై రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసినావు? కారణం ఏంది? ఇది సోషల్ మీడియాలో నేను అడిగే ప్రశ్న కాదు, ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన పౌరులు ప్రశ్నిస్తున్నారు. CI శ్రీరామ్ బదిలీ వెనక ఆంతర్యమేమి, ఎందుకు చేసినావని అడుగుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ విషయం. రోజున సిగ్గు రోషం ఉండాలి కదా మనకు. రేపు మా పొద్దున మా ప్రభుత్వం వస్తుంది ఇరవై తొమ్మిదిలో. శ్రీరామ్ కానీ శ్రీరామ్ లాంటి కానీ శ్రీరామ్ లాంటి గారి సిఐలు కానీ ప్రొద్దుటూరు తెచ్చి పెడతాం మేము. కారణం, సమాజంలో చెడు రుగ్మతలు పోవాలా, ఈ అసాంఘికమైన కార్యకలాపాలు బంద్ కావాలా, మర్యాదస్తులకు పోలీస్ స్టేషన్లు ఒక రక్షణ కలిగించే ఆలయాలాగా కనిపించాలా, మర్యాదస్తులకు పోలీస్ స్టేషన్లో భద్రత ఏర్పడాలా, అసాంఘిక శక్తులకు వెన్నులో వణుకు పుట్టాలా. ఇట్లాంటి ఎమ్మెల్యేలు సమాజంలో, వరదరాజు లాంటి ఎమ్మెల్యేలు సమాజంలో ఉన్నంతకాలం, ఆయన కుమారులు లాంటి కొండారెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాల్లో కొనసాగినంత కాలం సమాజం సర్వనాశనం అవుతుంది. CI శ్రీరామును అకారణంగా ఆకస్మికంగా ముప్పై దినాల్లో బదిలీ చేసినందుకు మేమైతే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలతో కలిసి విచారాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రభుత్వ నిర్ణయం కరెక్ట్ కాదు. వరదరాజరెడ్డి గారి యొక్క పంత వందకు వంద శాతం కరెక్ట్ కాదు.